దేవుడికి నాకు ఒక పోరాటం. మేము ప్రార్థన చేసుకుంటుంటే ఈరోజు సోమవారం నువ్వు వెళ్ళు, నీకు ఎలాంటి వ్యాధి లేదని నేను నీకు చెప్తానని చెప్పి నాకు ప్రార్థన చేసుకుంటే దేవుడు చెప్పిన మాట ధైర్యంగా ఒక్కడిని వెళ్ళా గుంటూరు. గుంటూరు వెళ్ళి బయటలో అయితే దగ్గర దగ్గరగా 8-9 వేలు నాకు పరీక్షలు అయితే అక్కడికి వెళ్ళినాక ఈ కిడ్నీ టెస్టు, ఈ గుండె టెస్టు, ఈ గజ్జల టెస్టులు, ఈ కుట్లు టెస్టు మొత్తం చేశారు. చేసి నీకు ఎలాంటిది కొంచెం కూడా ఇక ప్రాబ్లం ఏం లేదు, ఇది వరకు ఎలాగున్నావో అంతకంటే ఇంకా శ్రేష్టంగా ఉన్నావని డాక్టర్ చెప్పిండు నాకు. ఆ ఒక్కరోజు గుంటూరు సుమారుగా నేను గుంటూరు హాస్పిటల్కి వెళ్ళినాక సుమారుగా ఒక్కరోజు కూడా కన్నీటితోటి రాని రోజు అంటూ లేదు. నిన్నటి రోజున మాత్రం అబ్రాహ్మణతో ప్రార్థన చేయించుకొని వెళ్ళా. అక్కడికి వెళ్ళి ఓపీ తీసుకున్న తర్వాత కూడా అబ్రాహ్మణకు ప్రార్థన చేయించుకొని అన్నా అని చెప్పి చేసిన తర్వాత మళ్ళీ చేసే ధైర్యం చాలక ఏం చెబుతున్నానని అన్నంగా డాక్టర్ కాడికి ఇంకా ముగ్గురు తర్వాత ఉన్నానన్నా వెళ్తున్నానని చెప్తే నువ్వేం అధైర్యపడమాకు, నీకేం బాధ లేదు, నేనున్నాను, ప్రార్థన చేసినాను, దేవుడు నాకు దర్శనం ఇచ్చినాడు, నీకేం కాదని చెప్పిండు అబ్రాహ్మణ. సరేనన్నాను, లోపలికి వెళ్ళా. ఆడికి వెళ్ళిన తర్వాత సారు నేను డిశ్చార్జికి అయితే మర్చిపోయిస్తే ఇంటికి ఫోన్ చేసి సెల్లో పెట్టించుకొని చూపించిన తర్వాత టెస్టులన్నీ చేసి అన్నీ తీసుకొని వచ్చి చూపించిన తర్వాత అసలుకి ఏమీ లేదు, నువ్వు మందులు వాడాల్సిన పని లేదు, అసలుకి దేనికి ప్రాబ్లం లేదని చెప్పిండు. చెప్పిన తర్వాత అన్నకు ఫోన్ చేసి అన్న ఇట్లా చెప్పిర్రు అన్న, ఈరోజు మాత్రం చాలా సంతోషంగా ఉందన్న, ఒక్క మాత్ర కూడా తీసుకోకుండా ఈరోజు బహు సంతోషంగా నేను హాస్పిటల్ నుంచి బయటకు వస్తున్నానన్న. కానీ నేను నా భార్య ఇంటికి ఇంకా బాగా సంతోషపడేవాళ్ళం. బాధపడినప్పుడల్లా నా భార్యని వెంట పెట్టుకుని వచ్చిన, ఇవాళ బాధ లేకుండా సంతోషంగా వచ్చినప్పుడు నా భార్య నా పక్కన లేదు అని అన్నతో ప్రార్థన చేపించుకున్నా. చేపించుకున్న తర్వాత దేవుడు నన్ను ఎంతో సంతోషంగా చేసిండు. నేను బాప్టిజం తీసుకున్న కాడ నుంచి నేను చేసే ప్రతి పనిలో దశం భాగం ఏ రోజు తక్కువ కాకుండా ఇచ్చిన దేవుడు నాకు 1,30,000 చేసుకునే శక్తిని నాకు ఇచ్చిండు. ఈ సంవత్సరం అంత పనిలో అన్ని అప్పులు తీర్చుకున్నా ఇబ్బంది లేకుండా. ఈ ఆటికి కూడా నేను అన్నకు దర్శనం ఇచ్చిన రీతిగా ఈ చర్చిలో ఒక్కొక్క వారం మిస్ అయినా కానీ ప్రతి వారం నేను భోజనాలు చేయడానికి దేవుడు నాకు శక్తిని బలాన్ని ఇచ్చిండు. అన్నకి ఇక్కడ వచ్చిన బిడ్డలందరికీ నాకు దేవుడు చేసిన కార్యానికి అందరికి వందనాలు. ఇంకా 2 రోజుల తర్వాత ఇవాళ కానీ రేపు కానీ అన్నని అడిగితే 3 రోజులు నా భార్య హాస్పిటల్ వెళ్ళి ఈ అబ్బాయి చనిపోతాడు అని అనుకున్న తర్వాత గ్యారంటీ చెప్పలేనంటే మా తమ్ముడుండి మా వదిన సంతకం పెట్టమంటే పెట్టలేదని మా తమ్ముడు సంతకం పెట్టేసినట్టు నా పాలికి, ఏం కాదు వదినా భయపడ మాకు ఏం కాదని సంతకం పెట్టిన తర్వాత ఇంకా తర్వాత నాకు ఆపరేషన్ చేసి తీసుకొచ్చిన తర్వాత నా భార్య, నాకు లోపల ఆపరేషన్ జరుగుతుంటే 3 రోజులు నా భర్త కానీ బయటకు వచ్చి శుభ్రంగా ఉంటే 3 రోజులు ప్రార్థన పెట్టించుకుని లాస్ట్ రోజు అందరికి భోజనాలు పెడతామని ఒప్పుకుందంట. అటు రీతిగా ఈరోజు నాకు కలిసి వచ్చిందంటే నా జీవితంలో సంవత్సరంన్నర బాధ అంతా తీర్చివేసి ఇవాళ సంతోషంగా ఉండి రేపటాల నుంచి 3 రోజులు అన్న పెట్టుకోమన్నాడు. 3 రోజులు రేపటాల నుంచి ఘనంగా ఇంటికాడ ప్రార్థన పెట్టుకునే దానికి దేవుడు ఏర్పాటు చేసిండు. మీ అందరికీ అన్నకి వందనాలు.
దేవునికి స్తోత్రం చెప్తాం. హల్లెలూయా. నిలబడాడు. ఇన్ని రోజులు చాలా బాధపడుతున్నాడు, మందులు వాడుతున్నాడు, చాలా ఇబ్బంది పడతా ఉన్నాడు. అయితే ఎప్పుడైతే నమ్మకంగా దేవుడు చూసేది ఏంటిదంటే, నీ కష్టార్జితంలో ప్రభుకి ఎప్పుడైతే మనము చెల్లిస్తామో ఆయనది ఆయన ఉంచుకోడు. ఆమేన్. ఇది చాలామందికి తెలియదు, చాలామంది గ్రహించలేరు. కానీ నా కొత్తగా ప్రభు నమ్ముకొని ప్రభు కొరకు బ్రతుకు పాత చర్చిలో ఉన్నప్పటి నుంచి కూడా వస్తూ ఉంటాడు. వచ్చేవాడు అట్లాగా వస్తా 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 ఉన్నప్పుడు తన జీవితంలో తాగి లేకపోతే అలవాట్ల వల్ల, తన కిడ్నీలో ఉన్నటువంటి ప్రాబ్లం వల్ల చాలా ఇబ్బంది పడుతూ వచ్చినాడు. డాక్టర్లు చనిపోతారని చెప్పిన అంబులెన్స్లో తీసుకెళ్తా వెళ్తా ఇక్కడ ఆపారు. నేను అప్పుడే భోజనం తింటున్నాను. చెల్లెమ్మ ఏడుస్తూ వచ్చినప్పుడు ఆ భోజనం ప్లేట్ ఆడ పడేసి పరిగెత్తుకుంటూ వెళ్ళి ప్రార్థన చేసి ఒకే ప్రార్థన చేశా, ప్రభువా ఈ బిడ్డను సజీవ లెక్కలో నువ్వు తీసుకుని వచ్చి సాక్షిగా నిలబెట్టు ప్రభువా అని చెప్పి ప్రార్థన చేసిన తర్వాత ఆయన హాస్పిటల్ నుంచి క్షేమంగా వచ్చారు. అందరు పోయిన వాళ్ళందరూ ఇంకా చనిపోతారని చెప్పి అందరూ లాస్ట్ చివరి చూపు చూడటానికి వెళ్ళారు అందరు హాస్పిటల్కి. కానీ నేను వెళ్ళలే, ఎందుకంటే నాకు విశ్వాసం ఉంది, దేవుడు తీసుకొస్తాడు, దేవుడు మంచి ఆరోగ్యంతో నింపుతాడని. అందుకనే ఎప్పుడు ఏ హాస్పిటల్కి వెళ్తున్నా ఎక్కడికి వెళ్తున్నా ముందుగా ప్రార్థన చేయించుకుని వెళ్తూ ఉండేవాడు. దేవుని యొక్క మహాకృపను బట్టి అద్భుతం ఏంటంటే ఇక మందులు వాడటానికి ఇంకా వీల్లేదు, దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇచ్చాడని చెప్పి డాక్టర్లే సాక్ష్యం ఇచ్చే విధముగా దేవుడు తన్ను సంపూర్ణమైన ఆరోగ్యవంతుడిగా దేవుడు చేసి తనను సాక్షిగా నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంచెం గట్టిగా హల్లెలూయా. అంత మాత్రమే కాదు, తన కష్టార్జితంలో మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి విషయంలో కూడా ఒక్క రూపాయి కూడా తగ్గిపోకుండా ఆయన కష్టార్జితం, తన భార్య కష్టార్జితంలో, తన కుటుంబంలో కష్టార్జితంలో దశమ భాగము ఖచ్చితంగా తీసి ఇస్తున్న అందరిలో కూడా అందరూ తీస్తూ ఉన్నారు. వారిలో ఈయన కూడా ఒకరిగా ఉండి దేవునికి ఇష్టంగా, దేవుడికి కృతజ్ఞత కలిగి నమ్మకంగా వస్తున్నాడు గనుకనే దేవుడు ఈ మేలు చేస్తున్నాడు. ఆమేన్. కొంతమంది మేళ్ళు పొందుకోలేక ఎందుకు వెనకబడుతున్నారంటే మనం చేయవలసినవి మనం చేయకపోవటం వల్లనే మనకు నష్టాలు కలుగుతూ ఉన్నాయి. కనుక దేవుడు చూడండి, ఆయన పట్ల దేవుడు అద్భుతం చేశాడు. దేవుడు నాకు చూపించినాడు, ఇలా నేను బాగు చేశాను నా మందిరంలో, ఇక్కడ నుంచి భోజనాల యొక్క డ్యూటీ అంతా, భోజన పరిచర్య అంతా ఈయనకి అప్పగించమని దేవుడు నాకు చెప్పినప్పుడు, అప్పుడు ఆయనకు తెలియజేసినప్పుడు నేను కూడా చాలా రోజుల నుంచి అనుకుంటున్నానన్నా దేవుడు నీకు బయలుపరిచి చెప్పినాడని చెప్పి సంతోషపడి అప్పటి నుంచి భోజనాలు తయారు చేస్తూ ఉన్నాడు. ఎక్కడన్నా పనికి దూరంగా ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా చేయలేదు. కానీ ఇక్కడ లోకల్లో ఉన్నప్పుడు ఎప్పుడు పని లేనప్పుడు ఆటోమేటిక్గా ప్రార్థనకు వచ్చే సమయంలో వచ్చి ప్రార్థనలో పాల్గొంటూ భోజనాలు సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆయన పరిచర్య ఆయన చేస్తూ ఉన్నాడు. దేవుడు ఆయన చేస్తున్న పరిచర్యను బట్టి, భక్తి జీవితాన్ని బట్టి, విశ్వాస జీవితాన్ని బట్టి దేవుడు ఆ బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించినందుకై మా రెండు చేతులు ఎత్తి దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. ఇంకొంచెం గట్టిగా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా.